నమస్తే, welcome to hit T V. ప్రస్తుతం కాల పరిమాణంలో కొన్ని విషయాలు మనకు తెలియకుండా కొన్ని జరుగుతాయి, తెలిసి కొన్ని జరుగుతాయి. ఇలాంటి సందర్భంలో అసలు కోర్టు వరకు ఎలా వెళ్తారు, ఒకవేళ కోర్టు వరకు వెళ్ళినప్పుడు ఎలాంటి సెక్షన్స్ అమల్లోకి వస్తే ఇవన్నీ తెలుసుకుందాం. మనతో పాటు లాయర్ గారు ఉన్నారు, శ్రీరామూర్తి గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే ప్రస్తుత రాజకీయ పరిమాణాల గురించి మాట్లాడుకుంటే కవిత గారి కేసు ఇప్పుడు ఒక సంచలన దీని కింద మారింది. అసలు ఆ కేసులో ఏం జరిగిందంటారు?
యాక్చువల్గా కవిత సెన్సేషన్ జరగడం కాదు, లాస్ట్ బిఫోర్ లాస్ట్ ఇయర్ అది పెద్ద స్కామ్ అనమాట. దేశంలోనే అతిపెద్ద స్కాముల్లో ఇది ఒకటి. ఇది లిక్కర్ స్కామ్. ఏంటంటే లిక్కర్ కంపెనీస్ పెట్టే వాళ్ళకి, లిక్కర్ మాఫియాకి గవర్నమెంట్ నుంచి బెవరేజ్ మీద లైసెన్స్ తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పేసి వాళ్ళ దగ్గర ముడుపులు ముట్టాయి వీళ్ళకి. అంటే కొంచెం లంచం తీసుకున్నారు వీళ్ళు, కవిత గారు నలుగురు ఐదుగురు తీసుకున్నారు.
కవిత గారు.
అందులోనే ఈవిడ కూడా ఒక మెయిన్ పాత్రధారి. అప్పుడు ఆ టైంలో ఈవిడ పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి. సో ఆ టైంలో ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి ఇది మెయిన్ స్కామ్ అంతా కూడా హైదరాబాద్ సరౌండింగ్స్ జరిగింది. అంటే ఢిల్లీలో లైసెన్స్ అది వచ్చినా కానీ ఆ హైదరాబాద్లోనే మెయిన్ పాత్రధారులు ఉన్నారు. కవిత గారు ఉన్నారు, తర్వాత విజయసాయి రెడ్డి గారు అల్లుడు, వాళ్ళందరూ కూడా చాలా పెద్ద స్కామ్ ఇది, వాళ్ళందరూ కూడా ఉన్నారు. దాంట్లోనే అయితే విచారణ ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు విచారణ చేశారు. విచారణ చేసేటప్పుడు అసలు ఈ స్కామ్లో ఎవరో పాత్రధారులు ఉన్నారు, ఎంత స్కామ్ జరిగింది, ఈవిడ పాత్ర ఏంటి, ఎవరి ద్వారా ఈవిడ లైసెన్స్ వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు లైసెన్స్ పొందగలిగారు అని చెప్పేసి వాళ్ళు ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ వెళ్ళారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు. వెళ్ళిన తర్వాత వాళ్ళు గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇదే దీనిపైన వాళ్ళు ఎంక్వైరీ చేస్తుండే ఎంక్వైరీలోనే ఒకరు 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 తీసుకొస్తుంటే విజయసాయి రెడ్డి పెద్ద అల్లుడు, రెండో అల్లుడు, తర్వాత ఇంకో కొంతమంది ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా, వీళ్ళందరూ కూడా దీంట్లో మెయిన్ పాత్రధారులు అనమాట. ఎందుకంటే వీళ్ళ వాళ్ళకి లైసెన్స్లు ఇప్పించడం గవర్నమెంట్ నుంచి, ఆ విధంగా వాళ్ళకి అంటే అర్హత లేని వాళ్ళకి లైసెన్స్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా, తర్వాత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, దేశ పరువు పోయే విధంగా వీళ్ళు వ్యవహరించిన తీరులో అందులో ఈవిడ కూడా ఒక వన్ ఆఫ్ the పాత్రధారి. అందుకనే దాన్ని ఎంక్వైరీ చేసుకుంటూ వస్తూ వచ్చిన దానిలో కవిత గారు కూడా అందులో ఉన్నారని తెలిసింది. తెలిసిన తర్వాత మీరు కూడా పాత్ర ఉందండి ఈ స్కామ్లో, మీరు రావాలని చెప్తే ఆవిడ రెండు మూడు సార్లు అటెండ్ అయ్యారు. మూడోసారి మాత్రం నేను రాను, నేను రాలేను, మీరు ఏం చేసుకుంటారో చేసుకున్న ధోరణిలో మాట్లాడింది. అంటే నేను మీరు నేను ఆడపిల్లని, నేను రావాల్సిన అవసరం నాకైతే లేదు, నేను అటెండ్ అవ్వనని చెప్పేసి లాస్ట్ టైం ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు ఆ కేసులోని ఈవిడ కూడా లాయర్ గారిని పెట్టుకోవడం జరిగింది సుప్రీంకోర్టులో. అని ఏమన్నారంటే, ఈవిడ ఉన్నదని మీరు అంటున్నారండి, మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉంటే పెట్టండి అని అంటే వాళ్ళు కొంత టైం అడిగారు అనమాట ఈ లాయర్ గారు. అడిగితే వాళ్ళు సుప్రీంకోర్టు టైం ఇచ్చింది వీళ్ళకి. టైం ఇచ్చిన తర్వాత ఏం చేసిందంటే దానిపైన ఎంక్వైరీ వెళ్ళారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నిరంతరం వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఉంటారు, ఇన్వెస్టిగేషన్లోని లాస్ట్లో తేలింది ఏంటంటే ఈవిడ పాత్ర ఎక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు వాళ్ళు సమాచారం సేకరించారు. సేకరించిన తర్వాత మేము మీరు రండి, మీరు రావాలి, అటెండ్ అవ్వండి అని చెప్తే నేను రాను, నేను ఎట్టి పరిస్థితులు కూడా రాను అని చెప్పేసి ఆవిడ కావాలంటే నేను రిటర్న్గా వేస్తాను తప్ప నేను ఫిజికల్ అటెండ్ అవ్వనని చెప్పేసి ఆవిడ చెప్పడంతో వాళ్ళు ఏం చేశారంటే నిన్న సడన్గా వచ్చి ఆవిడని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఢిల్లీ తీసుకెళ్లారు. ఈరోజు కోర్టులో సబ్మిట్ చేస్తారు. అంటే మార్నింగ్ మెడికల్ ఎగ్జామ్ అయింది ఆవిడకి, తర్వాత ఈరోజు కోర్టులో సబ్మిట్ చేస్తారు. దానిపైన ఎంక్వైరీ కూడా చేస్తారు వాళ్ళంతా కూడా.
సార్ ఇప్పుడు ఆవిడ రాను అన్నదానికి ఇప్పుడు ఇమీడియట్ యాక్షన్ తీసుకుని అరెస్ట్ చేశారా కవిత గారిని?
అంటే ఇమీడియట్గా ఎప్పుడు తీసుకోరండి. సమాచారం ఉన్నప్పుడు వాళ్ళు మన బాధ్యత ఏంటంటే భారతదేశంలో ఎవరు నివసించినా కూడా రాజ్యాంగాన్ని గౌరవించాలన్నమాట. అందులోనే ఆవిడ ఒక ఎమ్మెల్సీ, అంటే member of legislative member ఉంది, ఎక్స్ పార్లమెంట్ మెంబరు.
అవును, legislative member.
కాకపోతే కావున వాళ్ళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది. రాజ్యాంగాన్ని ఫస్ట్ వాళ్ళే ఇంప్లిమెంట్ చేయాలి.
అవును
వాళ్ళు అదే అటువంటి పొజిషన్లో ఉన్న ఆవిడ నేను రాను, మీరు ఏం చేస్తారు చేశాను ధోరణిలో మాట్లాడింది ఆవిడ. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు నెక్స్ట్ డ్యూటీ ఏంటి ఆల్టర్నేటివ్ ఏం చేస్తారు, ఫస్ట్ చెప్తారు మీరు వీళ్ళు వెళ్ళి అటెండ్ అయిపోతే గౌరవప్రదంగా ఉండు.
అవును
రాకపోవడం వల్ల వాళ్ళ ఆఫీసర్స్ అందరూ వచ్చి ఆవిడ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
ఈరోజు కోర్టులో సబ్మిట్ చేస్తారు. కోర్టులోనే వాళ్ళు వాళ్ళు క్వశ్చన్స్ చేస్తారు, ఈవిడ ఏ సమాధానం చెప్తుందో వాళ్ళ సాటిస్ఫై అయితే అప్పుడు ఈవిడకు ఉందా పాత్ర ఉందా లేదా అన్నది ఈవిడ చెప్పిన దాన్ని బట్టి ఉంటుంది అనమాట. శిక్ష
అంటే ఇప్పుడు మీరు అన్న ప్రకారం చూసుకుంటే ఈవిడ పాత్ర ఎక్కువగా ఉంది అని చెప్పి ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది అన్నారు. అంటే ఈవిడ ప్రధాన పాత్ర కనిపిస్తుంది అన్న పట్ల అయితే మాత్రం ఎలాంటి సెక్షన్స్ అమల్లోకి వస్తాయి, శిక్ష పడే కాల పరిమితి ఎలా ఉంటుందంటారు?
So up to fourteen years వరకు ఉంటుందండి, లైఫ్ పడుతుంది దీంట్లో.
ఓకే.
ఎందుకంటే ఇది ఆర్థిక నేరం అనమాట. ఒక రాజ్యాంగాన్ని అగౌరవపరచడం, రాజ్యాంగాన్ని తోలనాడడం, రాజ్యాంగం గౌరవ గౌరవించుకుంటూ ఉండడం, ఒక పార్లమెంట్ మెంబర్ అయి ఉండి రాజ్యాంగాన్ని గౌరవించకపోవడం అది పెద్ద నేరం అనమాట. అన్నిటికంటే పెద్ద నేరం, హత్య నేరం కంటే ఇది పెద్దది అనమాట. ఎందుకంటే ఇలాంటి స్కాముల వల్ల ఏమవుతుందంటే హ్యూజ్ నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ దెబ్బతింటాయి. ఇప్పుడు మీకు అదే హత్య చేశారనుకో ఒక వ్యక్తి ఒక ఫ్యామిలీ పోతుంది. ఇటువంటి ఆర్థిక నేరాలు ఏంటంటే వందలాది ఫ్యామిలీస్ పోతాయి అనమాట. అది that system పాడైపోద్ది. చట్టాలు చేసే వాళ్ళే చట్ట వ్యతిరేకంగా వెళ్తే అది సమాజం పైన చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమాజం కూడా పాడైపోతుంది వీళ్ళ మూలంగా.
మరి ఇప్పుడు ఎలాంటి సెక్షన్స్ వస్తాయి? ఇప్పుడు పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అన్నారు, సెక్షన్స్ ఏమేమి పడతాయి అంటారు?
మీకు ఈక్వల్ టు మర్డర్ కేసు పడుతుంది, లేకపోతే వన్ ట్వంటీ బి పడుతుంది. వన్ ట్వంటీ బి అని ఆర్థిక నేరం అనమాట, చాలా severe section.
Okay, ఫోర్ ట్వంటీ.
four twenty పడుతుంది, చీటింగ్ కేసు పడుతుంది, వన్ ట్వంటీ బి పడుతుంది. అట్లాగే అంటే ఇది ఇవేంటంటే ఎటువంటి అంటే ఇంచుమించుగా మర్డర్ కేసు టైప్ అనమాట. ఇంకా ఇంకా అంతకంటే తీవ్రంగా ఉంటాయి ఇవి.
ఓకే ఇప్పుడు అంటే సార్ ఇంకొక విషయం అంటే ఆయన ఎక్స్ వాళ్ళ నాన్నగారు ఎక్స్ సీఎం. సో ఆయన ఆయన ఉన్న పదవి టైంలో ఇదంతా జరిగింది. సో ఆయన పరిచయం కూడా ఏమి ఉండదంటారా?
ఎస్ ఎస్
ఇందులో ఏమైనా పాత్ర ఉంటుందంటారా?
ఆయన ప్రమేయం ఆయన ప్రమేయం ఉంటుందండి. ఎందుకంటే ఆయన ఉందో లేదా అని పక్కన పెడితే అండి, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు సీఎంగా ఉన్నారు, ఏమైనా ఆయన చూసుకుంటారు, నాకేం ప్రాబ్లం లేదు అన్న ధీమాతో కూడా వెళ్ళింది. అంటే ఆయనకి ఆ పదవి ఉండబట్టే కదా ఇప్పుడు ఆ ధీమా వచ్చింది, లేకపోతే అది చేయలేరు కదా. అంటే ఎంతో కొంత పాత్ర వాళ్ళది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకపోయినా వాళ్ళ పేరు చెప్పుకొని ఈవిడ ఈ స్కామ్లో ఉంది కాబట్టి డెఫినెట్గా శిక్ష ఎక్కువ ఎక్కువ ఉంటుంది.
ఇదే విషయంలో లాస్ట్ టైం కూడా ఆమెని కొన్ని అంటే ఫోన్ వెరిఫికేషన్స్ లాస్ట్ టైం ఒక ఆరు నెలల కిందట చూసుకుంటే ఆమెని విచారించారు కదా ఈడీ కూడా.
అవును,
సో ఆ కేసు కూడా ఏమీ తేలకుండానే క్లియర్ కట్ గా రాలేదు బయటికి న్యూస్. కానీ ఇది కూడా అదే కోణంలో వెళ్తుందంటారా, లేదంటే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారంటారా?
లేదండి, దీంట్లో ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారండి. ఎందుకంటే వాళ్ళంతా ఈడీ వాళ్ళంతా కూడా సమాచారం పక్క గ్యాదర్ చేశారు, గ్యాదర్ చేసి ఇన్ఫార్మ్ చేశారు వాళ్ళకి, రండి ఇలా ఉంది, మీ మీద ఎలిగేషన్ వచ్చింది, మీరు వచ్చినట్టయితే దీన్ని సాల్వ్ చేస్తాం, మీ పాత్ర లేదనుకుని మీరు యాజ్టీస్గా వెనక్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పిలిచారు. వీళ్ళు వెళ్ళడం మానేశారు. ఇప్పుడు వెళ్ళాలి యాజ్ ఎ మెంబర్ గానా, parliament member, ex parliament member, M L C కాబట్టి వెళ్ళి నేను చేయలేదు అని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేసుకోవాలి.
అవును
ఇప్పుడు మనం ఎవరిపైన కదా ఎలిగేషన్ వచ్చేటప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకోవాలి ఎవరైనా కూడా.
అవును
అందులోనే ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే పార్లమెంట్లో మెంబర్గా ఉన్నప్పుడు కానీ, అసెంబ్లీలో మెంబర్లుగా ఉండేటప్పుడు కానీ వాళ్ళు కంపల్సరీగా, ఎందుకంటే వీళ్ళే చట్టాలు చేస్తారు కాబట్టి, చట్టాలు చేసే వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది కాబట్టి కంపల్సరీ వీళ్ళ మీద శిక్ష ఎక్కువ పడుతుంది.
ఉల్లంఘించినప్పుడు
మామూలు నేరస్తుడి కంటే వీళ్ళ మీద ఎక్కువ పడుతుంది.
ఓకే
కావున వీళ్ళు చట్టాన్ని వ్యతిరేకించారు, పోలీస్ ఆఫీసర్ ఇచ్చిన ఆదేశాలు కూడా వ్యతిరేకించడం అంటే అది రాజ్యాంగాన్ని అగౌరవపరచడం అనమాట.
ఓకే
కావున శిక్ష అయితే పెద్దదే పడుతుంది నాకు తెలిసి.
ఇలాంటి కోణంలో చూసుకో ఒకవేళ కవిత గారికి నిజంగానే శిక్ష పడింది అనుకుంటే ఒకవేళ బెయిల్ మీద బయటికి రాడే ఛాన్సెస్ ఉంటాయంటారా?
బెయిల్ పైన ఉంటుందండి, ఇమీడియట్గా బెయిల్ అయితే రాదు.
అవును, మీరు అన్నట్టు తొంభై రోజులు గడువు అవుతుందా?
దీంట్లో తొంభై రోజులు కూడా కాదండి. ఏ ముందే ఆవిడ హెల్త్ బాగోపోయినా ఏ గ్రౌండ్స్లో ఏవైతే వాళ్ళు ఆ గ్రౌండ్లో వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, బయటికి వెళ్ళ కొద్ది రోజులే, అంటే ఎక్కువ రోజులు ఉండడానికి అవ్వదు. కానీ శిక్ష ప్రూవ్ అయిపోతే మాత్రం కంపల్సరీగా వాళ్ళు ఏదైతే ఉందో ప్లాట్ఫామ్ వన్ ట్వంటీ బి పడతారు దీంట్లోని, తర్వాత ఫోర్ ట్వంటీ పెడతారు, ఈ రెండు సెక్షన్ కంపల్సరీ.
ఓకే,
మిగతా ఈ ఈడీ సెక్షన్స్ పడతాయి, తర్వాత సిబిఐ సెక్షన్స్ అన్నీ పడతాయి. ఇవన్నీ పడాయంటే బహుశా ట్వంటీ ఇయర్స్ వరకు కూడా పడవచ్చు ఇందులో.
ట్వంటీ ఇయర్స్ వరకు
ట్వంటీ ఇయర్స్ వరకు అప్ టు మినిమం అయితే మినిమం అయితే టెన్ ఇయర్స్ పడుతుందండి.
ఓకే
మినిమం టెన్ ఇయర్స్ పడుతుంది. అక్కడి నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే కొత్త చట్టాలు అన్నీ కూడా ట్వంటీ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేస్తాయి ఇప్పుడు.
వెళ్ళే ఛాన్స్
సో ఆ విధంగా వెళ్ళినట్టయితే మినిమం ఫోర్టీన్ ఇయర్స్ మాత్రం పడుతుంది, టెన్ ఇయర్స్ కూడా పడవచ్చు.
ఓకే ఓకే.
ఈవిడ అంటే ఈవిడ పాత్ర ఎంత ఉన్నదని, ఆ క్రైమ్లోని ఈవిడ పాత్ర ఎంత ఉన్నదని దాన్ని పెట్టి ఉంటుంది. అందులో ఈవిడ ఏ వన్, ఏ టూ, ఏ త్రీ, ఏ ఫోర్ అని ఉంటుంది అనమాట. ఏ వన్కి అయితే బెయిల్ కూడా త్వరగా రాదు. త్రీ ఫోర్ ఫైవ్ అనుకోండి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది శిక్ష, అంటే డైరెక్ట్ పాత్ర ఉండదు వీళ్ళు ఆ క్రైమ్లోని వీళ్ళ పాత్ర తక్కువ ఉంటుంది.
శిక్ష. అవును,
తక్కువ ఉంది అనుకోండి వాళ్ళకి తక్కువ శిక్ష పడుతుంది, తగ్గుతుంది.
కాలు తగ్గుతుంది. ఓకే
అదే ఎక్కువ ఏ వన్ అనుకోండి వాళ్ళకి ఎక్కువ పడుతుంది.
ఓకే
ఆ విధంగా వాళ్ళు డిసైడ్ చేస్తారు. అది వీళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ పెట్టి, ఆఫీసర్స్ గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ పెట్టి, ఆ ఇన్ఫర్మేషన్ పెట్టి వీళ్ళ పాత్ర ఎక్కువ ఉందనుకుంటే మాత్రం డెఫినెట్గా ఈవిడ ఏ వన్ కానీ పడిందంటే ఈవిడ మాత్రం ఫోర్టీన్ ఇయర్స్ కంపల్సరీగా జైలు ఉండవలసిందే.
ఓకే సార్, ఇప్పుడు హైదరాబాద్ లో చూసుకుంటే IT minister గా రాణించారు. సో ఈయన ఫ్యామిలీ మెంబరే ktr గారు.
ktr
రాణించినప్పుడు అంటే IT minister గా చేసినప్పుడు ఏమేమి ఏమేమి పెట్టాలి, ఎక్కడెక్కడ ఏం చేయాలి అన్ని బాధ్యత తీసుకోవాల్సింది ktr గారు. ఇంత పెద్ద స్కామ్ జరుగుతున్నప్పుడు ఆయనకి ఒక కొద్దిపాటి కూడా తెలుసు తెలీదా అనుకుంటున్నారా?
తెలుస్తుందండి, తెలియదు కానీ ఆ IT ministry తాలూకా పాత్ర వేరు, ఈ ఈడీ పాత్ర వేరండి. ఇప్పుడు కవిత గారు, kalvakuntla kavitha గారు ఏదైతే సెక్షన్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, ఇన్ కేసు అది క్రైమ్ కానీ ప్రూవ్ అయినట్టయితే ఆవిడ పైన ఫోర్ ట్వంటీ సెక్షన్ పడుతుంది ఐపీసీ, అలాగే వన్ ట్వంటీ బి ఒకటి పడుతుంది. ఈ రెండు మాత్రం ప్రధానంగా పడతాయి. మిగతా మిగతా వాటిలో ఈవిడ పాత్ర ఏంటో దాన్ని బట్టి ఆ సెక్షన్స్ డిసైడ్ చేస్తారు. కానీ మెయిన్ మా సెక్షన్స్ మాత్రం వన్ ట్వంటీ బి ఒకటి, ఫోర్ ట్వంటీ ఒకటి, ఈ రెండు సెక్షన్ మాత్రం కంపల్సరీ పడతాయి.
ఫోర్ ట్వంటీ. ఓకే, ఒకవేళ నిర్ధారణ ప్రూవ్ అయితే మాత్రం ఖచ్చితంగా సెక్షన్స్ దట్టు ఇరవై సంవత్సరాల వరకు వెళ్ళే ఛాన్స్ మాత్రం ఖచ్చితంగా.
ఈ రెండు సెక్షన్లు పడుతుంది పడతాయి అప్ టు ఇరవై, అప్ టు ట్వంటీ వరకు.
ఓకే,
జనరల్గా దీనిలో అంతవరకు పడదు, సెవెన్ ఫైవ్ సెవెన్ టెన్ అలా పడుతుంది.
అంటే A one A two A three దానికి ఉన్న ప్రకారం పడుతుంది.
దాన్ని బట్టి రేషియో ఉంటుంది, ratio ఉంటుంది అది.
Okay okay right, thank you sir, thank you so much. అంటే మాకు తెలియని క్లారిటీ సెక్షన్స్ ఏమేమి అమలు వస్తాయని చెప్పారు. Thank you so much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.